హలో హాయ్, నేను హిందూ, ముస్లిం, క్రిస్టియన్ని. కానీ అవి అన్నీ పక్కన పెడితే స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లలకు, సెకండ్ క్లాసు థర్డ్ క్లాస్ పిల్లలకు మాలలు వేసి పంపడం కరెక్టేనా? మీరు చెప్పండి. స్కూల్కి నా వేరే డ్రెస్ వేసుకొని పోతేనే అలో చేయరు, అలాంటిది ఓన్లీ యూనిఫామ్ మాత్రమే వేసుకొని వెళ్ళాలి. సెకండ్ క్లాసు థర్డ్ క్లాసు చదివే పిల్లలకి ఓ అయ్యప్ప మాలలు కానివ్వండి, మాలలన్నీ వేసి ఎందుకు పంపిస్తారు? దానికి మళ్ళీ స్కూల్లోకి రాని లేదని ఓ పెద్ద ప్రెస్ మీట్, స్కూల్లో టీచర్ కొట్టినాడని ఇంకో పెద్ద ప్రెస్ మీట్, పెద్ద గొడవలు. వీళ్ళు సంఘాలన్నీ వేసుకెళ్ళి ఇది చేస్తారు. వాళ్ళు స్కూల్లో టీచర్లు పిల్లోళ్ళు పిల్లోల్ని టీచర్ కొడితే అదొక పెద్ద గొడవ. అసలు స్కూల్కి ఎందుకు పంపిస్తున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. స్కూల్కి చదువుకోవడానికి పంపిస్తున్నారు. స్కూలు ఒక ఏజ్ మినిమం ఒక టెన్త్ అలా అయిపోయిన తర్వాత మాలలు ఏమన్నా వేసుకోండి, లేకపోతే ఇంట్లో కూర్చొని ఎప్పుడు twenty four hours three sixty days మాల వేసుకోండి, అది నీ పర్సనల్ విషయం. చిన్నపిల్లలకు సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లలకు మాల వేయడం ఏంది? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్గా మాత్రం కామెంట్ చేయకండి, మంచిగానే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లల భవిష్యత్తు గురించే చెప్తున్నా. ఏమంటారు?